chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే మీరు చూస్తున్న ఈ నారు కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ అండి, యాక్టివ్ సీడ్ అండి. మేము ప్రతి జిల్లాకు పంపించున్నామండి. వాళ్ళు పెట్టిన వీడియోలండి ఈ నారు. అయితే ఇక్కడ ముఖ్య టాపిక్ ఏంటంటే యాక్టివ్ సీడుకి ఎటువంటి డిసీజు లేవండి. నార్మల్ సీడ్కి నారులోనే కుళ్ళు తెగులు పడిపోయిందని చాలామంది రైతులు వాట్సాప్ చేస్తున్నారండి. అదేవిధంగా యాక్టివ్ సీడ్కి ఎటువంటి డిసీజు లేకుండా ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. కనీసం కొసలు కూడా ఎరుపు లేకుండా ఏ విధంగా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే ఖరీఫ్ సీజన్ అనగా ఏప్రిల్, మే, జూన్లో నారు పోసుకునే రైతులు ఏ డిసీజెస్ ఎక్కువ వస్తాయి అనే దాని గురించి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ముఖ్యంగా రైతు గమనించుకోవాల్సింది ఖరీఫ్ సీజన్లో మైట్ అండి, నెక్స్ట్ క్రానికల్ మైట్. ఇక్కడ ఈ రెండింటిని తప్పించుకున్నట్లయితే తర్వాత డేంజరస్ డిసీజ్ అయిన తెల్ల ఇన్నులు ఎక్కువ వస్తాయండి. దాన్నే మొగ్గి పురుగు, కాండం దొలుచు పురుగు అని ఏరియాని బట్టి పేర్లతో పిలుస్తారండి. ఓ రైతా, మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఏ రైతు అయితే కాండం దొలుచు పురుగు, మొగ్గు పురుగుని జయించగలుగుతాడో ఆ రైతు సెకండ్ క్రాప్ ఖరీఫ్లో దిగుబడి తీస్తాడండి. అయితే మొగ్గు పురుగుకి కారణం ఏంటంటే చిలకండి. ఈ చిలక నారులోనే మొదలవద్ది ఫ్రెండ్స్. ఆ చిలకని ఏ కెమికల్స్తో స్ప్రే చేసి మట్టుమాయం చేయాలో, చంపాలో ఆ కెమికల్స్ మేము చెబుతున్నామండి. ఇవన్నీ అర్థం కావు అనుకునే రైతులు ఛానల్లో రిజిస్టర్ అయినట్లయితే మీ పంట పండిందాకా ఛానల్దే రెస్పాన్సిబిలిటీ ఫ్రెండ్. చిలక ఏ కెమికల్స్తో చంపబడుతుందంటే ప్రాపర్గేట్ ప్లస్ బైపిత్రినండి. అయితే ఇవి కూడా మోతాదు ప్రకారం కరెక్ట్గా డోసేజ్ వేసుకోవాలండి. ఇవన్నీ మాకు అర్థం కావనుకునే రైతులు రిజిస్టర్ అయినట్లయితే మేము చెబుతామండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే చిలకను చంపేదానికి ఒక కెమికలు, చిలక గుడ్డు పెట్టిన తర్వాత మరొక కెమికలు.
గుడ్డు పెట్టి కాండం దొలుచు పురుగులా మారిన తర్వాత మరొక కెమికలు ఉన్నాయండి. వీటికి స్టెప్స్ వైజ్గా మెడిసిన్ వాడాలండి. ఇవన్నీ దాటుకున్నట్లయితే మళ్ళీ కుళ్ళు తెగులు స్టార్ట్ అవుద్ది ఫ్రెండ్స్. దానికి మరొక కెమికల్ అండి. ఇవన్నీ జయించాలంటే రైతు ఒక కోర్సులాగా మెడిసిన్ వాడినట్లయితే నీవు అనుకున్న దిగుబడి ఖచ్చితంగా ఖరీఫ్లో సాధిస్తావండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే యాక్టివ్ సీడ్ మీరు తెచ్చి నారు పోసుకున్నట్లయితే మీకు పంట పండిందాకా కొన్ని డిసీజెస్ మీ పంటలో రావండి. ఎందుకనంటే డిసీజెస్ వచ్చినా ఫైట్ చేసే శక్తి యాక్టివ్ సీడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే యాక్టివ్ సీడ్కి కొంచెం రేట్ ఎక్కువైనా దాని యొక్క ఫలితం పంట పండిన తర్వాత రైతుకి నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కెమికల్స్ మాకు అర్థం కావనుకునే రైతులు స్క్రీన్ మీద రిజిస్టర్ నెంబర్ ఇస్తామండి, రిజిస్టర్ చేసుకోవచ్చును. Thank you. జై హింద్. మరో.